ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నీ పరీక్షా కాలం నేటితో ముగిసింది. ప్రాప్తం ఉంటే నేను చెప్పినటువంటి ఈ శుభవార్తను మళ్ళా అలాగే నేను చెప్పేటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించగలవని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వారందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరైతే చేస్తానండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని ఉంటారు. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారు కదండి. కానీ ఈ గురువుగారి దగ్గర ఎవరైతే చూపించుకున్నారో వాళ్ళందరికీ కూడా చాలా మంచి జరిగిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి ఈ గురువుగారు. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే గురువుగారిని తప్పకుండా కాంటాక్ట్ అవుతూ ఉంటాను. నాకంతా కూడా మంచి జరిగిందండి. గురువుగారి నెంబర్ వచ్చేసి eight triple three eight double five one six one. Shirdi Saibaba ఆశీస్సులతో మనకి జాతకం చెప్తారండి గురువుగారు. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారనమాట. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఇలా మీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నా సరే తప్పకుండా గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. గురువుగారికి నమ్మకంతో ఫోన్ చేయండి. మీ సమస్యలను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యలన్నిటికీ తగినటువంటి పరిష్కారాలను మనకు పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. తప్పకుండా మీకు సమస్యలుంటే ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ పరీక్షాకాలం నేటితో ముగియనుంది. ముందుగా శుభాకాంక్షలు తెలియజేయబోతున్నాను. ప్రతి మనిషికి కూడా వారికి పెట్టేటువంటి కా అంటే కాలం పెట్టేటువంటి పరీక్షలు ఎవరికి కూడా అతీతులు కారండి. అవి ఎన్ని రోజులు ఉంటాయో మనం కూడా చెప్పలేం. అదంతా కూడా విధిరాతను బట్టి ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి పరీక్ష కాలం అంతా కూడా నేటితో ముగియబోతుంది. తర్వాత నీ జీవితం అంతా కూడా పూల బాటలో నడవబోతుంది. కాబట్టి ఇక ఈ రోజున ఈ శుభవార్తను అంటే ఈ సాయి నీ కోసం చెప్పేటువంటి మంచి మాటలను నీ చెవిన పడబోతున్నాయన్నమాట. అంటే నువ్వు ఎంతో ప్రాప్తం చేసుకోబట్టే ఈరోజు ఒక మంచి సందేశాన్ని నువ్వు తప్పకుండా వినబోతున్నావు. కేవలం నేను ఉన్నానని నువ్వు నమ్మితే చాలు, నేను నీతోనే ఉన్నానని ఎన్నో రకాలుగా ఎన్నోసార్లు చెప్పాను కదా, అదే ఈరోజు నిజం కాబోతుంది. నీలో ధైర్యాన్ని ఇప్పుడు నేను జాగ్రత్తగా ముందుకు నడిపించబోతున్నాను. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కావచ్చు, లేదా నీకు ఉన్నటువంటి పరీక్షా కాలం కావచ్చు, ఇదంతా కూడా నీ చుట్టూ ఉన్నటువంటి మనుషులు అలాగే సమాజం గురించి నీకు ఒక మంచి అవగాహన అనేది తప్పకుండా వచ్చేలా నీకు బాగా తెలియజేసేలా చేసింది కదూ. జీవితంలో ఎప్పుడు కూడా దొరకని దానికోసం నువ్వు నువ్వేమీ బాధపడనవసరం లేదు. అలాగే ఎవరు మోసం చేశారని కూడా బాధపడనవసరం లేదు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధ అయినా సుఖమైనా అది నీకు భగవంతుని భగవంతుడు ఇచ్చింది అని తెలుసుకో. ఎవరికి ఎప్పుడు కూడా భయపడొద్దు, ఎవరి వద్ద తలదించవద్దు. అందరితోనూ ప్రేమగా గౌరవంగా ఉండేందుకే ప్రయత్నించు. ఇప్పటికైనా కానీ మంచి మాత్రమే గెలుస్తుందని ఎన్నోసార్లు చెప్పాను కదా, అది ఈరోజు నిజం కాబోతుంది. ఇక నుంచి నీకు ఉన్నటువంటి పరీక్షా కాలం మొత్తం తొలగిపోబోతుంది. ఇప్పటి నుండి నువ్వు ప్రశాంతంగా ఉండాలన్నా, మనశ్శాంతిగా జీవించాలని అనుకున్నా ఏదైనా సరే అనుభవ అవసరమైనటువంటి విషయాల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపవద్దు. ఎప్పుడైనా సరే నీ కష్టాలు, ఈ కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోతున్నాయని గుర్తుంచుకో. మన అనుకున్న వారిని నిర్లక్ష్యం చేయకపోవడమే చాలా మంచిది. ఇప్పుడు నిద్రిస్తే తెల్లారలి తెల్లార మరలా నిద్ర లేదు, నిద్ర అనేది రాదు కదా. కలియుగంలో ఉన్నాం కాబట్టి అందుకే ఉన్నన్ని రోజులు నలుగురితోనూ నవ్వుతూ బ్రతికేస్తూ వారితో సంతోషంగా గడిపేలా ఉండాలి. కాకపోతే ప్రతి ఒక్కరిని కూడా నమ్మే నమ్మావని కాదు దాని అర్థం, నమ్మమని. ఎవరు నీకు ఎంత విలువనిస్తున్నారో, ఎవరు ఎంతగా నిన్ను గౌరవిస్తున్నారో వారిని అర్థం చేసుకొని వారికి దూరం చేసుకోకుండా వారితో కాస్త సఖ్యతగా ఉండు. ఇప్పటి వరకు చాలా ధర్మంగా నడుచుకున్నావు. ఎందుకంటే ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నావు, ఎన్నో సమస్యలు ఉండడం వలన వాటి నుంచి నీకు పూర్తిగా అవగాహన ఉండడం వల్ల సమస్యల్లో కష్టాల్లో ఉన్నవారు భగవంతుని ఎప్పుడు కూడా విడిచిపెట్టరు, అలాగే ధర్మాన్ని కూడా విడిచిపెట్టరు. ఇప్పటి వరకు నువ్వు భగవంతుని పాదాలను గట్టిగా పట్టుకునే ఉన్నావు, అలాగే ధర్మంగానే ఉన్నావు. ఇక నుండి నీ జీవితం సంతోషమయం కాబోతుంది. అంటే నువ్వు జాగ్రత్తగా జీవితంలో అడుగులు వేసేటువంటి సమయం ఇది. అంటే నువ్వు ఆనందంగా ఉన్నటువంటి సమయంలో భగవంతుణ్ణి మర్చిపోవచ్చు, అలాగే ధర్మాన్ని మర్చిపోవచ్చు. కాబట్టి ముందే నిన్ను హెచ్చరించమని చెప్తున్నాను. నువ్వు ఎప్పుడు కూడా ఒకేలా ఉండేలా, ఒకే మనస్తత్వంతో ఉండేలా, నలుగురిలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ నువ్వు కూడా గౌరవించబడుతూ ఉండాలనేదే నా కోరిక. కాబట్టి ధర్మంగా నడుచుకునే వారిని నువ్వు అధర్మం ఎప్పుడూ కూడా వెంటాడదు అని అనుకో. ఒకవేళ వెంటాడిన భగవంతుడు వెంట ఉండి కాపాడుతాడు. ఇదైతే నిజం. ఈ కఠినమైనటువంటి పరీక్షలు ఎన్నాళ్ళు బాబా? ఈ పరీక్షలను నేను తట్టుకోలేకపోతున్నాను. ఒక్కొక్కసారి విఫలమవుతూ ఉండవచ్చు. అలాగే ఆ మనిషిని పరీక్షలు ఒంటరిగా చేసేలా కానీ, లేదా కఠినమైనటువంటి పరీక్షలు ఒంటరి మనిషిని కూడా శక్తివంతంగా చేసేలా గొప్ప ప్రభావితం చేస్తాయి. ఇప్పటి వరకు నీ పరిస్థితులు నీకు అనుకూలించక ప్రతి ఒక్కరి దగ్గర చేయి చాపేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక నుండి ఎవరి బంధం కోసమో కానీ ఎవరి ధనం కోసమో కానీ నువ్వు పాకులాడేటువంటి అవసరం నీకు రాదులే. నీ మాట, నీ గుణం చాలా బాగుంటుంది కాబట్టి అవన్నీ కూడా నీ దగ్గరకు వస్తున్నాయి. ఇప్పటి నుండి నీ జీవితంలో నువ్వు ఒక్కొక్క అడుగును జాగ్రత్తగా వేసుకుంటూ ప్రతి ప్రణాళికను ఏ విధంగా అంటే ఏ సమయంలో ఎప్పుడు చేయాలి అనేది ముందుగానే ప్రణాళిక వేసుకొని జీవితంలో నీవు గొప్ప సమయంలో పొందాలి, పొందుతావు కూడా. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు, అలాగే ఎవరి గురించి పట్టించుకోవద్దు. అది నీ మనశ్శాంతిని దూరం చేస్తుంది. కాకపోతే నీకు ఇన్ని రోజులు కూడా చాలా అంటే చాలా నీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ మంచి కోరి ఎవరైతే నీకు ధైర్యాన్ని కల్పించారో వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు మర్చిపోవద్దు. ఏం జరిగినా కూడా అంతా దైవ నిర్ణయమే అని చెప్పి భావించు. నీ మనసు అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా కానీ తన వరకు వచ్చినప్పుడు మాత్రమే ఒక మనిషిని ఒక మనిషికి బాధ అంటే ఏంటో తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ కానీ ఎదుటివారి కష్టం కానీ ఏది కూడా వారికి అర్థం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు తప్పకుండా అనుభవాన్ని, గుణపాఠాన్ని నేర్పిస్తాడు. అనుభవాన్ని అనుభవానికి మించినటువంటి గుణపాఠం ఎక్కడ ఉంటుంది చెప్పు? కాబట్టి ఇప్పటి వరకు నీకు ఉన్నటువంటి కష్టాలు, పరీక్షలు ఇవన్నీ కూడా నువ్వు దాటేశావు. నీ కర్మ ఫలితం నుండి నీకు పూర్తిగా విముక్తి కూడా కల్పించబోతున్నాను. చూసావా, ఎప్పటి నుండో నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా, ఇంకా ఎన్ని రోజులు బాబా, ఎన్ని రోజులు అని ఏదైనా కానీ సమయం రావాలని అంటూ ఉంటాను కదా. ఆ సమయం ఇప్పుడు నువ్వు ఎంత దూరం చేసుకున్నా కూడా నేను నీ దగ్గరకు తప్పకుండా ఉన్నా కూడా అంటే కొన్నిసార్లు అలా చూస్తూ ఉండవలసినటువంటి సందర్భం నాకు వస్తుంది. అప్పుడు మాత్రం నేను ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో నీకు ధైర్యాన్ని అలాగే మంచి మంచి ఆలోచన విధానాలను కల్పించేలా చేస్తాను. ఒక బంధం మనిషికి భరోసాగా ఉండాలి తప్ప అవసరానికి వాడుకునేలాగా ఉండకూడదు. కాబట్టి నీ చుట్టూ ఇప్పుడు కొన్ని బంధాలు ఏర్పడబోతున్నాయి. ఆ బంధాలను నువ్వు జాగ్రత్తగా వాళ్ళందరితోనూ సఖ్యతగా ఉంటూ ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూ ప్రతి ఒక్కరితో కూడా ఆనందంగా ఈ జీవితాన్ని సాగించు. ఎప్పుడు ఎవరితోనూ ఎలాంటి కలహాలు పెట్టుకోవద్దు. ఒకవేళ వారు నీపై ఏదైనా కానీ కోపం తెచ్చుకున్నా వారితో నవ్వుతూ మాత్రమే సమాధానం ఇవ్వు. దాని వలన నీకు నీ కుటుంబానికి ఎలాంటి నష్టం కానీ ఎలాంటి కీడు కానీ జరగదు. ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూ ఉండమని చెప్తున్నాను. ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఉండు అని చెప్తున్నాను. అది నీకే మంచిది. సమస్యలు, కష్టాలు, కన్నీళ్ళు ఇవి ఎప్పుడు కూడా మన చుట్టూ ఉండేవే. కాకపోతే వాటి గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నప్పుడే మన మనసుకు ప్రశాంతత అనేది దూరం అయిపోతుంది. కాబట్టి ఇక నుండి నీకు ఎలాగో కష్టాలు అలాగే పరీక్షలు ఇంకా ఏది కూడా ఇవన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. కాబట్టి నీ మనసుకు ముఖ్యమైనది ప్రశాంతత. అది ఉంటే ఏదైనా కానీ మనం సాధించగలము. ఎంత డబ్బు లేకపోయినా, అలాగే ఏ బంధం లేకపోయినా, ఎవరు లేకపోయినా కానీ సంతోషంగా మనం ఎక్కడున్నా కూడా మనశ్శాంతిగా ఉండవచ్చు. ముందు నీ మనస్సును నువ్వు ఆధీనంలో ఉంచుకుంటూ ప్రతిరోజు కూడా మంచి మంచి ఆలోచనలను చేస్తూ, మంచి పనులు చేస్తూ, ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ, భగవంతుని యొక్క నామాన్ని ప్రతి ప్రతిరోజు కూడా స్మరిస్తూ ఆయన నీకు ఏదైతే దారి చూపించబోతున్నాడో దానికి చక్కగా అమలుపరిచి ఆ మార్గంలోనికి నువ్వు ప్రవేశించి ఆయన ద్వారా నువ్వు గొప్ప లాభాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిచ్చి పిచ్చి ఆలోచనతో నీ మనసును దుర్బలం చేసుకోవద్దు. ఎంతో అతలాకుతలం అయిపోతుంది. నీ మనసుకు కాస్త ప్రశాంతత లభించాలని బాబా రూపంలోనే ఈ సందేశాన్ని నీకు అందించాలని అందించానని అనుకో. ఇప్పటికైనా కానీ కన్నీరు కార్చకుండా, నీ ముఖంపై పెదవులపై చిరునవ్వులు తొలగించుకోకుండా ఆనందంగా జీవించాలని ఈ సాయి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు. నువ్వు షిరిడి రావాలని ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉన్నావు. అంటే షిరిడి ప్రయాణం కట్టాలని, నన్ను చూడాలని. కానీ ఆ నీకు ఎప్పుడు కూడా ఈ బాబా ఏమిటి అంటే ఒక వస్తువు రూపంలో కావచ్చు, ఏదైనా కావచ్చు, నీకున్నటువంటి బిజీ బిజీ పనుల్లో, నీకున్నటువంటి ఏదైనా కానీ గందరగోళమైన పనుల్లో, నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క బాగోగులు చూసుకోవాలి. అంటే అలాగే వారి అవసరాలన్నీ తీర్చాలి. మరలా ఈ బిజీ లైఫ్లో నువ్వు గడుపుతూ ఉండడం వల్ల ఎప్పటి నుండో నువ్వు షిరిడీకి రావాలని అనుకుంటూ ఉన్నావు కదా, కానీ షిరిడీకి మాత్రం రాలేకపోతున్నావు. బాబా ఎలాగైనా కానీ నన్ను షిరిడీకి వచ్చే విధంగా చేయి అంటూ ఉన్నావు. కానీ నీకు షిరిడీకి వచ్చే అవకాశం లేకపోవడం వలన ప్రతిరోజు కూడా బాబా నేను అనుకుంటూ ఉంటున్నాను, కానీ నన్ను మాత్రం ఎందుకు పిలవడం లేదు అని అంటూ ఉన్నావు. చూడమ్మా, నేనే నిన్ను పిలవాలా? నీ మనసు నిండా కూడా సాయి అంటే ఓయి అంటూ నీ హక్కున రాను చూడు. నేను ఎప్పుడు ఈ క్షణమే నిన్ను షిరిడీకి తీసుకుని పోగలను. కానీ దేనికైనా కానీ ఒక సమయం అంటూ ఉంటుంది కదా. అయితే నువ్వు రాలేకపోతున్నావని ఏమీ బాధపడని అవసరమే లేదు. షిరిడి నుండి నీకు ఒక ముఖ్యమైనటువంటి వస్తువును పంపిస్తున్నాను. అది కూడా నీవు నన్ను ఎన్నో రోజులుగా అడుగుతూ ఉన్నటువంటి వస్తువు కాబట్టి ఆ వస్తువును నీకు తప్పకుండా రేపటి రోజున అందుకోబోతున్నావు. కాబట్టి జాగ్రత్తగా ఆ వస్తువును నీ చేతికి అందిన తర్వాత నువ్వు తప్పకుండా ఈ బాబాను ఒక్కసారి తలుచుకొని, బాబా నిజంగా నేను ఇలా అడిగానో లేదో ఆ వస్తువును నాకు పంపించాడు అని నువ్వే చాలా సంతోషపడతావు. నీ మనసులో నువ్వు అనుకోకపోతే తప్పకుండా చూద్దాం, అప్పుడు అడుగు చూద్దాం. అలాగే మనస్ఫూర్తిగా నీవు చేస్తున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా అందరికీ ఉపయోగపడే విధంగా చేస్తున్నావు. మరి అలా బాధపడుతూ ఉంటావా? ఏమిటి నీలో ఉన్నటువంటి ఆ యొక్క చెడు ఆలోచనలను ముందుగా బయటపెట్టు. ఎందుకంటే నేను చేస్తున్న పని మంచిదా కాదా, ఎవరైనా విమర్శించేటువంటి పని ఉందా, లేదంటే ఈ పని నలుగురికి నచ్చుతుందా లేదా, ఇలా ఒకటికి రెండు సార్లు అవసరమైనటువంటి ఆలోచనలు తెచ్చుకోవద్దు. నీ మనసును అనవసరంగా అతి ఆలోచనలతో ఎప్పుడు కూడా ప్రశాంతత లేకుండా చేసుకోవద్దు. నీ పని ఏమిటో నువ్వు చేస్తున్నావు, చాలా ప్రశాంతంగా ఉంటావు కూడాను, పనులన్నీ చక్కగా చేస్తావు. అయినప్పటికీ ఆ నెగిటివ్ ఆలోచనలు ఎందుకు చెప్పు? ఎవరో నిన్ను గుర్తించాలని లేదంటే ఎవరి ద్వారాను నువ్వు ప్రశంసలు పొందాలని అనుకోవడం లేదు కదా. మరి అలాంటప్పుడు నీ పని పట్ల నువ్వు ఎంత నిజాయితీగా చేస్తున్నావు అనేది నీకు మాత్రమే తెలుసు. మరి ఆ పని నీకు నచ్చితే చాలు కదా. నా చుట్టూ ఉన్న వారికి నచ్చాలని ఎందుకు అను అను అనుకుంటున్నావు? వారి పనులు వాళ్ళది, నీ పని నీది అని అసలు ఎప్పుడు కూడా నువ్వు పెట్టుకోవద్దు. అలాంటి వారిని ఏంటనేదంటే నీకు బాగా తెలుసు, అది ఎంతవరకు నిజాయితీ అయినది అనేది కూడా నీకు తప్పకుండా తెలుసు. ఇక నీలో ఉన్నటువంటి ఒక చెడు విషయం నాకు అస్సలు నచ్చదు. అనవసరంగా కోపం తెచ్చుకుంటూ ఉంటావు. నీ చుట్టూ ఉన్నటువంటి వారితో అనవసరంగా వారితో అంటే అనవసరంగా వాగ్వాదానికి దిగుతావు. కోపంతో ఉన్నప్పుడు నిప్పులు కురిపిస్తూ ఉంటున్నావు. ఇంకా ఆ కోపాన్ని చూసి ఇంట్లో వాళ్ళు కూడా నీతో మాట్లాడాలంటే వణికిపోతూ ఉన్నారు. కాబట్టి కాస్త కోపాన్ని బయట పెట్టు. ఎక్కువగా కోపానికి గురవుతూ ఉండడం వల్ల నీలో ఆ ఉన్నటువంటి ప్రశాంతత కూడా నువ్వు కోల్పోతున్నావు. అలాగే కుటుంబంలో ఉన్న వారితో కనీసం మాట్లాడలేకపోతున్నావు, వారి ప్రేమను సైతం నీవు పొందలేకపోతున్నావు. కాబట్టి మొండి పట్టుదల కోపాన్ని విడిచిపెట్టి అలాగే నీకున్నటువంటి కొన్ని అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని కూడా వాడడం మానేయ్. ఎందుకంటే అలాంటివి వాడడం వలన నీ చుట్టూ ఉన్న వారికి బాధ కలుగుతుంది. కోపం అనేది నీకు రావడం అనేది సహజమే, నేను ఒప్పుకుంటాను. ఆ కోపాన్ని నువ్వు నిగ్రహించుకోవడం వల్లే నలుగురిలో మంచి గౌరవాన్ని పొందుతావు. ఎదుటి వారితో ఎవరైతే చక్కగా ఆకర్షణీయంగా మాట్లాడతారో ఈ లోకంలో వారే నచ్చుతారు. నీకు కోపం ఎక్కువ, అలాగే నిజాయితీ కూడా ఎక్కువగానే నేను ఒప్పుకుంటాను. కానీ ఈ లోకంలో నలుగురితో బ్రతకాలంటే నీవు చక్కగా ఎదుటి వారితో నవ్వుతూ మాత్రమే మాట్లాడాలని చెప్తున్నాను. కొంతమంది అనుకుంటూ ఉంటారు, బంధువర్గంలో మేము సఖ్యతగా ఉండడం అలవాటు చేసుకో, ఎందుకంటే బంధం అనేది ఎప్పటికైనా కూడా నిలబడుతుంది. నీ బంధువర్గంలో నువ్వు ఏదైనా కానీ అనవసరమైనటువంటి వాగ్వాదాలతో దిగిపోని లేనిపోని మాటలను అనడం కానీ వారితో అనిపించుకోవడం కానీ చేయడం వల్ల అవి నీకు నీ బిడ్డలకు కూడా తగులుతాయి. కాబట్టి కోపంలో వాళ్ళని విచక్షణ లేకుండా ప్రవర్తించడం అసలు మంచిది కాదు. ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఈ విషయాన్ని వినడానికి కూడా నువ్వు ఇష్టపడడం లేదు. కాబట్టి అసలు వారు ఏం చేస్తున్నారు, నా మంచి కోరి ఏదైనా ఒక మాట చెప్తున్నారా, ఒక సలహా ఇవ్వబోతున్నారా అని కాస్త ఆలోచించు. కోపంలో చాలా క్రూరంగా ఈ మధ్య ప్రవర్తిస్తూ ఉన్నావు కాబట్టి కోపం చాలా ప్రమాదకరం. నీవు కలత చెందినప్పుడు, బాధపడినప్పుడు ఇతరుల ముందు నీవు అసలు బాధపడనవసరం లేదు. ఎందుకు కనీసం నీ తల్లిదండ్రుల పట్లైనా సరే, లేదంటే నీ భార్య, నీ భర్త, నీ బిడ్డలను, నీ బిడ్డల ముందైనా సరే ఉన్నటువంటి బాధను వాళ్ళకి చెప్తూ చెప్పుకుంటే చాలు. నీలో ఒక సలహా ఇస్తాను. మాటలతో చేతులతో అసలు మామూలుగా ఉండదు. కానీ నీవు ఎప్పుడు వారికి చెప్పకుండా నీకు నువ్వే బాధపడుతూ ఉండడం మంచిది కాదు. ఇతరుల మీద కోపగించుకుంటూ ఉండడం కూడా మంచిది కాదు. ఏదైనా కానీ నీలో ఉన్నటువంటి ఈ చెడు లక్షణం నాకు అసలు నచ్చడం లేదు. కాబట్టి ఈ లక్షణాన్ని నీవు ఇప్పటికే ఇప్పుడే విడిచిపెట్టు. కఠినంగా అసలు ఉండొద్దు, అది చాలా చెడ్డ గుణం. అలాగే నీకు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటే మాత్రం నీ మనసులోనికైనా సరే కోపాన్ని కానీ, ఈర్ష్యను కానీ, ద్వేషాన్ని కానీ వీటన్నిటిని కూడా నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కొన్నిసార్లు కఠినంగా ఉండడం మంచిది అని కొన్ని సందర్భాల్లో మాత్రమే మంచిది. అలా ప్రతిసారి కూడా కఠినంగా ఉండడం, కోపం తెచ్చుకోవడం అనేది అసలు మంచిది కాదు. ఎవరిపైన కూడా ఈర్ష్వ ఈర్ష్య ద్వేషాలు పెంచుకోవడం కూడా ఏదైనా బాధ అనిపిస్తే నీ తల్లిదండ్రులతో చెప్పుకో, భార్య బిడ్డలతో చెప్పుకో. లేదంటే వారికి చెప్పుకోదగినటువంటి విషయం కాకపోతే ఈ బాబా ఉన్నాడు కదా, ఈ బాబాకు చెప్పుకో. ప్రతి ఒక్కటి కూడా వింటాను, దానికి తగినటువంటి పరిష్కారాన్ని కూడా తప్పకుండా అందిస్తాను. అలాగే నీలో ఉన్నటువంటి చెడు గుణం, ఇక ఈ కోపాన్ని కూడా పూర్తిగా మర్చిపో, పక్కన పెట్టేస్తావని ఇప్పటి నుండి చక్కగా ఎక్కువసేపు నీకు వీలున్నంత సేపు ధ్యానం చేసుకుంటూ ఉండు. అవును బాబా, ఇంతకీ షిరిడీ నుండి నాకు ఏదో ఒక వస్తువునైతే పంపిస్తానని అన్నావు కదా, మరి ఆ వస్తువు ఏమిటి అని నువ్వు అడిగావు కదా. చూడమ్మా, తప్పకుండా నీకు ఒక వస్తువు రాబోతుంది. ఆ వస్తువు ఏమిటంటే, నువ్వు షిరిడి రాలేకపోతున్నావని బాధపడుతున్నావు కదా, ప్రస్తుతం నీకున్నటువంటి అంటే నీకు అవసరం లేక, అవసరం ఉన్నా లేకపోయినా కానీ రాలేనని ఇలా బాధలు పడుతూ ఉన్నావు కాబట్టి నీవు రాలేకపోయినా ఏమీ బాధ లేదు. అక్కడి నుండి నా ప్రసాదం కానీ, లేకపోతే నా పాదుకలు కానీ, ఏదైనా కానీ నీ బంధువర్గం నుంచి కావచ్చు, స్నేహితుల నుంచి కావచ్చు, సన్నిహితుల నుంచి కావచ్చు, ఇరుగు పొరుగు వారి నుంచి కావచ్చు, ఏదైనా కానీ షిరిడి నుండి నీకు ప్రసాదం తీసుకువచ్చి ఇస్తున్నాను. మరి మరి ఈ ప్రసాదాన్ని పుచ్చుకొని నువ్వు సంతోషంగా ఈ సాయి చేసినటువంటి లీలలన్నిటిని గుర్తు చేసుకుంటూ మరలా సంతోషంగా జీవితాన్ని గడుపుతావని ఎప్పుడు కూడా నేను అనుకుంటూ ఉంటాను. ఇంకా నీలో ఉన్నటువంటి ఒక లక్షణాన్ని కూడా నువ్వు మార్చుకోవాలి. అదేంటంటే కనుక, నాకు ఎవరూ లేరు, నేను ఒంటరి దాని అని ప్రతిరోజు బాధపడుతూ ఉన్నావు కదా, ఆ విషయాలన్నీ ఇప్పటి నుంచి వదిలే. పూర్తిగా నీకు నేను తోడుగా ఉన్నానని ఎందుకు పదే పదే చెప్తున్నాననే విషయాన్ని నువ్వు గుర్తుకు చేసుకుంటూ ఉండు. అసలు ఎవరూ లేరని ఎందుకు అంతలా బాధపడుతున్నావు? నీ చుట్టూ అంతమంది నీ బంధువులు ఉన్నారు, నీ స్నేహితులు ఉన్నారు, నీ తల్లిదండ్రులు ఉన్నారు, నీ భార్య, నీ బిడ్డలు అందరూ ఉన్నారుగా. మరి నువ్వు ఎవరు లేరని ఎప్పుడు కుమిలిపోతూ ఎందుకు ఉంటున్నావు? అలా ఎప్పటికీ కూడా ఉండొద్దు.
అది కేవలం నువ్వు అనుకుంటున్నటువంటి భ్రమ మాత్రమే. అందరూ ఉన్న ఒంటరి దాన్ని, ఒంటరి వాడిని అని నువ్వు కుమిలిపోతూ ఉన్నావు చూడు, అది కేవలం నీ మూర్ఖత్వమే అవుతుంది. నీ బాధలను ఇతరులతో చెప్పుకో. నీ బాధలను ఇతరులతో చెప్పుకోవడం వల్ల నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వు ఎవరికి చెప్పుకోలేక ఎవరికి చెప్పుకోలేక బాధపడుతున్నప్పుడు కనీసం నీ ఇష్ట దైవానికి, నువ్వు నమ్మినటువంటి ఆ భగవంతునికైనా చెప్పుకో. నీ మనసు తేలిక పడుతుంది. అలా కాకుండా ఒంటరిగా కూర్చొని ఏదో పోయిన వాడిలా పోయిన దానిలా కూర్చొని ఎప్పుడు దిగాలుగా కూర్చొని ఉంటే జీవితాన్ని నువ్వు ఎప్పుడు అనుభవించగలవు? మనకు భగవంతుడు ఇచ్చినటువంటి ఒక్క జీవితాన్ని మనం మనశ్శాంతిగా గడపాలి. తప్పకుండా ఆ భగవంతుడు మనకు ఏదో ఒక విధంగా లాభాలను బాట పట్టించేలాగా చేస్తాడు. అలాగే మీరు దాన ధర్మాలు కూడా చేస్తూ ఉండండి. మనము ఎప్పుడైనా సరే దాన ధర్మాలను చేయడం వల్ల జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయన్నమాట. ప్రతి ప్రతి ఒక్కరికి కాకపోయినా, అంటే మనకు మన ఎదురుగా చేయి చాపి నిలబడిన ప్రతి ఒక్కరికి కాకపోయినా కొంతమందికైనా మీరు అన్నం పెడుతూ ఉండండి, అన్నదానాలను చేస్తూ ఉండండి. తప్పకుండా మీకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం, అలాగే ఆ అన్నపూర్ణాదేవి అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుందన్నమాట. జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అసలు ఒకరు లేరు మనకి, ఒకరు ఎవరు లేరు అనేటువంటి భావనను ముందుగా మీ మనసులోంచి తీసేసేయండి. అలా తీసేయడం వల్ల మీ జీవితం చాలా సంతోషంగా సాఫీగా జరుగుతుందన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఎవరు ఎవరికి శాశ్వతం కాదు. ఈ ప్రపంచంలో ఎవరికి ఎవరం శాశ్వతం కాదు. అలాంటప్పుడు మనము ఇతరులకు కావాలి అని అనుకుంటే మనకు ఎవరు దక్కరు. మనము వాళ్ళంతకు వాళ్ళ మన దగ్గరికి వచ్చినప్పుడు మనం ఆ బంధాన్ని స్వీకరించాలి తప్ప, అలాగే ఎప్పుడు కూడా వారు మనకి కావాలి, ఖచ్చితంగా వాళ్ళు మనతో ఉండాలి అనుకుంటే మనం అనుకుంటే మాత్రం సరిపోదు కదా, అవతల పర్సన్ కూడా ఉండాలి. కాబట్టి మీరు ఎక్కువగా అతిగా ఆలోచించకుండా మీ జీవితాన్ని ప్రతి ఒక్కరు కూడా ముందుకు నడిపించేలాగా సంతోషంగా జీవితాన్ని అనుభవించండి. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.